ఆడవాళ్ల నోట్లో ఏ రహస్యమైనా ఎందుకు దాగదో మీకు తెలుసా? కురుక్షేత్ర యుద్ధంలో కర్ణుడు చనిపోయాక తన తల్లి అయిన కుంతీదేవి అక్కడికి వస్తుంది. కళ్ళ ముందే తన పెద్ద కొడుకు చనిపోవడం చూసి ఆమె బాధ ఓర్చుకోలేకపోతుంది. ఆమె జీవితాంతం కూడా కర్ణుడు పాండవులలో పెద్ద కొడుకు అనే రహస్యం ఎవరికీ చెప్పకుండా దాచినందుకు ఎంతో బాధపడుతుంది. కుంతీదేవి ధర్మరాజు దగ్గరికి వెళ్లి కర్ణుడికి గౌరవప్రదమైన అంతిమ సంస్కారములు చేయమని కోరుతుంది. అది అర్జునుడు విని, ఎందుకమ్మా ఇతనికి మేము దహన సంస్కారాలు చెయ్యాలి, ఇతను మన విరోధి కదా అని అనగా కుంతీదేవికి కోపం వచ్చి, ఆపు అర్జున, ఇంకొక మాట కర్ణుడు గురించి తప్పుగా మాట్లాడకు. అసలు ఇతను ఎవరనుకున్నావు? ఇతను అంగరాజ్యానికే రాజు కాదు, మొత్తం ఈ ప్రపంచాన్ని పాలించే అర్హత ఉన్నవాడు నా కర్ణుడు. ఇతను నాకు పుట్టిన మొదటి సంతానం, ఇతను మీ అన్నయ్య అని నిజం పాండవుల ముందు బయట పెడుతుంది. అది విని పాండవులు అందరూ ఎంతో బాధపడతారు. అయ్యో, మా అన్నని మేము చంపుకున్నామా, ఎంత పెద్ద తప్పు చేశాము అని కృంగిపోతారు. అందరికన్నా ఎక్కువ ధర్మరాజుకి బాధ వేస్తుంది. కర్ణుడి తన చేతుల్లోకి పట్టుకుని, అన్నయ్య మమ్మల్ని క్షమించు, మేము చాలా పెద్ద తప్పు చేశాము అని బాధతో ఏడ్చేస్తాడు. అమ్మా, నువ్వు ఇంత పెద్ద రహస్యం ఎందుకు మా నుండి దాచావు? మా అన్నని మా చేతుల్లోనే చంపించావు. నువ్వు ఒక్కసారి ఈ నిజం చెప్పి ఉంటే అసలు మేము ఈ యుద్ధానికే దిగకుండా మొత్తం ఈ రాజ్యాన్ని మా అన్న కాళ్ల ముందు ఉంచేవాళ్ళం. ఇప్పుడు మా చేతులతోనే మేము మా అన్నయ్యని చంపుకున్నాము అని బాధపడతారు. కొంత సమయానికి ఆ బాధ కాస్త కోపంలాగా మారిపోయి, ఇంత పెద్ద రహస్యం నీ మనసులో దాచినందుకు మీ ఆడవాళ్ళందరికీ ఒక శాపం పెడుతున్నాను అని, ఇకపై ఆడవారి నోట ఏ మాట దాగదు అని కోపంతో శపించాడు. ఆ ఒక్క శాపం వల్ల ఆడవాళ్ల జీవితాలు మారిపోయాయి. అప్పటి నుండి ఇప్పటి వరకు ఎంతో మంది ఆడవాళ్లు వారికి తెలిసిన రహస్యాలు వాళ్ళ మదిలో దాచుకోకుండా బయటకు చెప్పేస్తూ ఉంటారు. మీరు ఏమంటారో కామెంట్ చేయండి. కృష్ణుడు అంటే మీకు ఇష్టం ఉంటే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి.